బెంగళూరులో rave party కలకలం, సిసిబి దాడులు, 5గురి అరెస్ట్, డ్రగ్స్ స్వాధీనం. సో నిన్న బెంగళూరులో ఒక విల్లా ఫామ్ హౌస్ తీసుకొని రెంట్కి తీసుకొని సో అక్కడ rave party అనేది నిర్వహించారు. సో అందులో మెయిన్ గా ప్రధానంగా చూసుకుంటే బడా బాబులు అందరూ, అలాగే వాటితో పాటు టాలీవుడ్ సంబంధించిన యాక్టర్లు, సినీ పరిశ్రమకు సంబంధించిన యాక్టర్లు కూడా దొరికిపోయారు నిన్న. సో ఇందులో హైలైట్ ఏంటంటే నిన్న నేను న్యూస్ చూస్తున్నప్పుడు నటి హేమ తెలుసుగా అందరికీ. సో నటి హేమ నిన్న దొరికిపోయారు, అంటే ఆల్రెడీ అక్కడ దొరికిపోయారు. కానీ సేమ్ తను ఏం చేశారంటే, ఏ లే నేనేం దొరికిపోలేను, నేను హైదరాబాద్లో ఉన్నా అని చెప్పి చెప్పారు. సో ఇది చాలా వైరల్ అయింది. సో ఇది చూసిన బెంగళూరు పోలీసులు ఏం చేశారంటే ఈమె తప్పుదో పట్టిస్తుంది ప్రజల్ని అని చెప్పేసి సో ఆమె దొరికిపోయిన ఫోటోని రిలీజ్ చేశారు. సో ఆడే కట్ చేస్తే ఏముందంటే, సో ఆమె వీడియో చేసింది సేమ్ డ్రెస్, దొరికిపోయింది కూడా సేమ్ డ్రెస్. సో ఆమె పైన బెంగళూరు rave party కి సంబంధించి ఇదొక కేసు అయింది, ఇంకోటి ప్రజల్ని తప్పుదో పట్టిస్తుందని చెప్పి 2 కేసులు బుక్ చేసింది నిన్న హేమని. సో ఇట్లా అనమాట. సో చూద్దాం ఈ వార్త క్లియర్ గా. పట్టుబడ్డ వారిలో టాలీవుడ్ చెందిన సెలబ్రిటీలు, ఓ కారుకు ఏపీ చెందిన ఎమ్మెల్యే స్టిక్కరు, 100 మందికి పైగా అదుపులోకి, అందులో 26 మంది యువతులు. హైదరాబాద్ కు చెందిన ఓ ఈవెంట్ ప్లానర్ నిర్వహణ. లింకులపై Telangana narcotics bureau special focus. Narcotics control bureau కేంద్రానికి నేడు సీఎం రేవంత్ రెడ్డి. సో రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే మొదట ఏం చెప్పి డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపుతాం, డ్రగ్స్ అనే మాట వినపడొద్దు, డ్రగ్స్ అనే పేరు కూడా ఏడ కూడా వినపడొద్దు అని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో సో నిన్న అక్కడ కూడా కొంత హైదరాబాద్ చెందిన బడాబాబులు కావచ్చు, సినీ పరిశ్రమ చెందిన వీళ్ళందరూ ఆర్టిస్టులు కావచ్చు, వీళ్ళందరూ ఉన్న నేపథ్యంలో సో తెలంగాణ స్పెషల్ ఫోకస్ పెట్టింది, నార్కోటిక్స్ బ్యూరో స్పెషల్ ఫోకస్ పెట్టింది దీనిపైన. సో ఇంకా నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో కేంద్రానికి కూడా నేడు సీఎం రేవంత్ రెడ్డి పోతారంట. సో చూడాలి ఇదంతా. సో ఇదే వార్తని నెక్స్ట్ వేరే పేపర్లు ఏ విధంగా ఉందో చూద్దాం. బెంగళూరులో rave party, పోలీసుల దాడులు, 8 మంది అరెస్ట్, అదుపులో 78 మంది. డ్రగ్స్ ఖరీదైన కార్లు స్వాధీనం. ఓ కారులో ఏపీ ఎమ్మెల్యే కాకాని స్టిక్కర్. పార్టీకి హైదరాబాద్, ఏపీ నుంచి 100 మంది హాజరు, 25 మంది మహిళలు సహా సినీ వ్యాపార రాజకీయ ప్రముఖులు కూడా. hero srikanth, నటి హేమ అరెస్ట్ అయినట్టు ప్రచారం. తాము హైదరాబాద్ లోనే ఉన్నామని వీడియో రిలీజ్. సో ఇట్లా అనమాట. నిన్న hero srikanth కూడా తను కూడా అరెస్ట్ అని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతుంది. లేదు నేను ఏడికి పోలేను, నేను ఏం ఉన్నా అని చెప్పేసి srikanth చెప్పిన పరిస్థితి. హేమమాలిని కూడా రిలీజ్ చేసిన వీడియోలో లేదేమి అరెస్ట్ అని చెప్పేసి బెంగళూరుకి సంబంధించిన పోలీసులు సో ఆమె ఫోటో కూడా రిలీజ్ చేసిరు. మత్తు మజా మస్తు మజా, హైదరాబాద్ వ్యాపారి బర్త్డే సందర్భంగా బెంగళూరులో ఫామ్ హౌస్ లో rave party. పార్టీకి ఏపీ రాజకీయ సినీ ప్రముఖులు, విమానాల్లో తరలించిన నిర్వాహకులు. ఓకే, విమానాల్లో కూడా పంపించినట్టు వీళ్ళని. అర్ధరాత్రి దాటిన తాగేసి చిందులు, 75% పైగా ఏపీ తెలంగాణ వాసులే. కన్నడ సీరియల్ నటులు, మోడల్స్ సైతం. భారీగా డ్రగ్స్ స్వాధీనం, 5గురిపై కేసు. పార్టీ వద్ద ఏపీ మంత్రి కాకాని స్టిక్కర్ ఉన్న వాహనం. టాలీవుడ్ లో మళ్లీ ప్రకంపనలు, srikanth పేరు కూడా వెలుగులోకి. అలాంటి అలవాట్లు లేవని వివరణ ఇచ్చిన నటుడు. సో ఇట్లా అన్నమాట. నిన్న బెంగళూరులో జరిగిన rave party పైన కూడా ఇటు తెలంగాణ పోలీస్ నార్కోటిక్స్ బ్యూరో కూడా కన్ను పెట్టిందని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం. సో అక్కడ ఏ విధంగా జరిగింది, హైదరాబాద్ సంబంధించిన 75% మెంబర్స్ అక్కడ హైదరాబాద్ వాసులే ఉన్నారనమాట అక్కడ. సో ఇట్లా జరిగింది నిన్న rave పార్టీలు. ఎన్ని ట్రై చేసినా సరే ఆడా ఈడా దొరుకుతూనే ఉన్నారు ఇట్లా.